ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, కృప కనికరము జాలి దయ కలిగిన యేసయ్య, నీకే వేలాది స్తుతి స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, గడిచిన రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా మమ్మల్ని కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు తండ్రి మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మాకు తోడై మమ్మల్ని క్షేమంగా నడిపించండి యేసయ్య. తండ్రి, మేము ఎక్కడికి వెళ్ళినా నీ నామాన్ని మహిమపరిచే విధంగా మేము జీవించుటకు సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నూతన హృదయమును మీకు ఇచ్చేదను, నూతన స్వభావమును మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. అవును తండ్రి, గొప్ప దేవ, మాలో తండ్రి నూతన హృదయమును, తండ్రి నూతన స్వభావమును కలుగజేసిన గొప్ప దేవుడవు తండ్రి. మీ రక్షణను మాకు అందించి తండ్రి మాలో ఉన్న పాత హృదయంలో ఉన్న తండ్రి చెడునంతటిని తొలగించి తండ్రి నూతన హృదయంను, నూతన ఆలోచనలను మాకు కలుగజేసిన గొప్ప దేవుడవు, నూతన స్వభావంను మాకు అనుగ్రహించి ఉన్నావు తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాము యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. గొప్ప దేవ, మాలో ఉన్న కఠినమైన రాతి గుండెను తొలగించి మాంసపు గుండెను మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇలాంటి హృదయము కలిగి ఉన్నట్లయితే ఆ హృదయంలో ప్రేమ ఉంటుంది, కరుణ, జాలి, ఇతరులపై ప్రభా ప్రేమ కలిగి ఉండే జీవితం ఉంటుంది. అలాంటి జీవితమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు చేస్తున్న పనులలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు తోడై నడిపించండి తండ్రి. దేవా, వారి హృదయ ఆలోచనలను ఎరిగిన గొప్ప దేవుడవు గనక స్తోత్రాలు చెల్లిస్తున్నాము, సఫలపరచండి తండ్రి. హృదయ ఆలోచనలో ఉన్న ప్రభా, ప్రతి కోరికను తండ్రి మీరు సఫలపరచండి. మీ చిత్తంలో వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అనారోగ్యంతో ఉన్నట్లయితే ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. గొప్ప దేవా స్తోత్రాలు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. ఒంటరిగా ఉండి బాధపడి కృంగిన స్థితిలో ఉన్నట్లయితే లేవనెత్తండి తండ్రి, సహాయం అందించండి తండ్రి. మానసిక అనారోగ్యంతో కృంగిపోయి ఉన్నట్లయితే మానసిక ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము. యేసయ్య, కుటుంబాల మధ్య గొడవలతో భార్యాభర్తలు విడిపోయిన ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పిల్లలను చూసి అయినా ప్రభా భార్యాభర్తలు కలిసి ఉండుటకు మీరు సహాయం అందించండి తండ్రి. కుటుంబాల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని సమాధానపరచండి, సంతోషపరచండి తండ్రి. దేవా సంతోషము నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. గర్భఫలం లేని ప్రతి ఒక్క దంపతులను జ్ఞాపకం చేసుకుని చక్కటి గర్భఫలంని మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, రక్షణ మారు మనసు లేని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. రక్షణ మారు మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా నీకే స్తోత్రాలు తండ్రి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరు దీవించండి, ఆశీర్వదించి తోడై నడిపించండి యేసయ్య. తండ్రి నీకే వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధుడా స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా హాస్పిటల్లో ఐసీయూలో ఉన్న మంచాన ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని తోడై నడిపించండి తండ్రి. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. ప్రజలందరికీ క్షేమకరమైన పరిపాలన అందించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయండి తండ్రి. ఈ దినమంతయు తండ్రి మాకు తోడై ఉండండి. మేము ఎక్కడికి వెళ్ళిన ప్రభా మిమ్మల్ని మహిమపరిచే జీవితమును మనకు అనుగ్రహించమని, ఈ దినమంతయు మాకు తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.